అందరూ కూడా చెర్ల దూకి పడి చచ్చిపోయేటట్టు, అన్నం తినేటట్లేదు కానీ చెర్ల దూకి చచ్చిపోయేటట్టు పరిస్థితి ఏర్పాటు చేసిండు. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి రైతుల ఉసురు ముడుతుంది. మన ప్రభుత్వంలో రైతు భరోసా కార్యక్రమము మనం చెప్పకున్నా ప్రతి ఒక్కరికి రైతు భరోసా టింగ్ టింగ్ అని చెప్పి సప్పుడు వస్తుండే, అదే సప్పుడు ప్రకారం పైసలు తెచ్చుకుంటుండ్రు. ఇప్పుడు గడియారం తిరుగుతున్నది కానీ రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇంకా రెండు పంటల పైసలు ఇంకేలే. అంటే ఒక 5 ఎకరాలు మినిమం తీసుకుంటే కూడా ప్రతి రైతు 30 30 60 వేలు లాస్ అయిపోయింది. ఇప్పటికే 60,000 రూపాయలు ఈ రోజు వేస్తా రేపు వేస్తా అని చెప్పి అంటున్నారు. ఇంతమంది మరి రైతుల ఉసురు నీకు ముట్టదా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతున్న సభాముఖంగా మా పెద్దల సమక్షంలో ఇంతమంది రైతుల ఉసురు పోసుకొని మరి నువ్వేం బాగుపడతావు అనేది అర్థం కాదు. ఇంకొకటి మహిళలకు చెప్పిండు, ఇవి ఎన్ని ఏళ్ళు అన్నాడు, 2 ఏళ్ళు అని చెప్పిరాళ్ళు. ఇప్పుడు నేను వస్తే 4 ఇస్తా అన్నాడు. మరి 2 ఏళ్ళు ఎవడు కొట్టేసింది? కొట్టేసి రా కొట్టేయలేదా? అవునా కాదా? 4 ఇస్తున్నాడా మీకు? మరి 2 ఏళ్ళు ఎవరైనా కొరికినాయా, ఎలుకలు కొరికినాయా, లేకపోతే ఏమైనాయి? ఏళ్ళు లేకుండా అయింది ఆయన. అవునా కదా? అడగాలనా వద్దా? ఇప్పటికైనా మహిళలందరూ కూడా ఖచ్చితంగా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మరి మహిళలకు కూడా అందరికీ ఆడపిల్లలందరికీ కూడా 2500 ఇస్తాడు. సంవత్సరం అవుతున్నది, వాళ్ళది ఒక 30,000 రూపాయలు లాస్. ఇంతమంది ఉసురు పోసుకొని నువ్వేం బాగుపడతావు అనేది అయితే మాకు అర్థమైతలేదు. ఒక రైతుగా ఈరోజు ప్రభుత్వ వ్యతిరేకతకు కానీ దేనికి కానీ మనం ఒక నల్ల బ్యాడ్జి పెట్టుకుంటే సరిపోతుంది. కానీ నిండా మునిగిన రైతు లెక్క నేను నల్ల డ్రెస్ వేసుకొని నిరసన తెలిస్తే కూడా మరి ఆయనకి ఏమవుతుందో ఏమో తెలియదు. కాబట్టి పెద్దలందరూ కూడా ఈ సమయం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. జై కేసీఆర్, జై కేటీఆర్.
ధన్యవాదాలు, ధన్యవాదాలు సోదరా. చాలా మంది రైతులు మాట్లాడడానికి తయారున్నారు నాకు తెలుసు, కానీ ఇక్కడ సమయం లేదు. మీ అందరి బాధ మాకు తెలుసు. రుణమాఫీ కాలేదు, రైతు బంధు రాలేదు, బోనస్ కాలేదు. సంపూర్ణంగా ఈ సంవత్సరం కాలంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతు విశ్వాసాన్ని నట్టినిచ్చిండ్రు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మాకు మీ బాధ తెలుసు కాబట్టి కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ కూడా మీ తరఫున కొట్లాడమని మిమ్మల్ని పంపారు కాబట్టి మాకు బరాబర్ తెలుసు మీ బాధ, మీ యొక్క మాట మాకు బాగా తెలుసు కాబట్టి ఇప్పుడు పెద్దలు మాజీ ఎమ్మెల్యే వికారాబాద్ ఆనంద్ గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను. జిల్లా అధ్యక్షులు ఆనంద్ గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రైతు ధర్నా కార్యక్రమంలో పాల్గొనడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, కాంగ్రెస్ ప్రభుత్వము అక్రమంగా ఎన్ని కేసులు పెట్టి జైలుకు పంపాలని చెప్పి ప్రయత్నం చేసినా నిక్కచ్చిగా నిజాలు చెప్తున్నటువంటి మన వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న కేటీఆర్ గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు, మహమూద్ అలీ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ఇంకా వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు, ఎమ్మెల్యేలు, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా మంది మాట్లాడేది ఉన్నది. నేను ఒకటే విషయం చెప్తాను, మీ అందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి ఇప్పుడు ఫోటోలు దించుకుంటున్నారు అని చెప్పి తెలిసింది. దించుకుంటున్నా మీ అందరి ఫోటోలు. కానీ అంతకుముందు ఏడాది క్రితము ప్రజాపాలన అని చెప్పి మీకు ఎవరెవరికి ఏమేమి కావాలా, రేషన్ కార్డులు ఎవరు కావాలా, ఇల్లు ఎవరు కావాలని చెప్పి అప్పుడు కూడా రాసుకున్నారు కదా. అప్పుడు 6 గ్యారెంటీల పేపర్ కూడా మీ దగ్గర ఇచ్చి పెడితే మీరు పెట్టేలా పెట్టి పెట్టి ఉంటారు కదా. మరి అప్పుడు తీసుకున్నది మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసుకుంటున్నారు అంటే, అందుకే ఇప్పుడు మీరు మీ దగ్గరికి ఇట్లా మళ్ళీ ఎవరన్నా వస్తే అప్పుడే రాసుకున్నారు కదా, మాకు కావాల్సిన ఏమేమి కావాలనో, రేషన్ కార్డు కావాలన్నా, ఇండ్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా అని చెప్పి అప్పుడే రాసుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి మీరు నిలదీయాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉన్నది. ఉట్టిగా ఎందుకంటే కాలం గడిపేయాలా. అప్పుడు ఏడాది క్రితం ఎలక్షన్లు ఉండే, 6 నెలల క్రితం ఎలక్షన్లు ఉండే, మళ్ళీ ఇప్పుడు మీ ఊర్లలో ఇప్పుడు సర్పంచులది అయిపోయింది, మీరు చూసి ఉంటారు. సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరిది అయిపోయింది కదా, మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి కాలం గడపనీకే చేస్తున్నారు తప్ప మీ అందరికీ కూడా నిజంగా ఇండ్లు ఇవ్వాలని లేదు. నిజంగానే ఇండ్లు ఇస్తారేమనుకోని కొంతమంది పట్నము, బొంబాయి బతకనికే పోయిన వాళ్ళు కూడా ఫోటోలు తీస్తాం దా అని చెప్పి పిలిపిస్తున్నారంట. ఆల్రెడీ మీ ఫోటోలన్నీ తీసుకున్నారు, మీ అన్ని కూడా జత చేసి పెట్టుకున్నారు, ఉట్టిగానైనా చెప్తున్నారు. మీరు నమ్మొద్దు. మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు అప్పుడు 6 గ్యారంటీలు అని చెప్పి పేపర్ మీ దగ్గర ఇచ్చింది కదా, అవి మీ పెట్టెలలో పెట్టుకొని ఉన్నారు కదా, గవి తీసుకొని ఉండాలి. ఎవరు మీ దగ్గరికి మళ్ళీ వచ్చినా గది తీసి గిది చూపెట్టాలా, గీదానికి ముందు సమాధానం చెప్పినాక మీకు మళ్ళీ అడగాలని చెప్పి, ఓట్లు అడగాలని చెప్పి మీరు చెప్పాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
చెన్నమ్మ మాట్లాడతావా? ఇప్పుడు నాకు చెప్పిందే చెప్పు. అవిది దా,
మీరు అడుగుంది రుణమాఫీ అయిందా?
నేను అడుగుతుందా? ఇక్కడ రా. ఇప్పుడే చెప్తున్నావు కదా నువ్వు గట్టిగా, అందరికి వినిపించాలి కదా నువ్వు అడిగింది. అమ్మ ఇక్కడ రా, మీరు అడగండి.
ఇగోండి చెన్నమ్మ, ఒక పని చేయి, నేను అడుగుతా నువ్వు చెప్పు, ఇది తీసుకో. ఏ ఊరు చెన్నమ్మ?
మాది కుమ్మరిగూడెం సార్.
ఏడా?
కుమ్మరిగూడెం.
ఎంత దూరం ఉంటుంది ఇటుకెళ్ళి? ఎంత దూరం ఉంచేది ఇటుకెళ్ళి? ఎన్ని 2 కిలోమీటర్లు.
2 కిలోమీటర్
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేస్తా అని చెప్పారు.
చెప్పారు.
మీకు లోన్ ఉన్నదా?
54,000 ఉంది సార్. కాలేదు
54,000 లోన్ ఉన్నది, మీకు కాలే పక్కన.
కాలేదు. పక్క
ఇప్పుడు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా, చెన్నమ్మ అబద్ధం చెప్తుందా?
ముఖ్యమంత్రి చెప్తేనే బ్యాంకులు రాలేదని చెప్తారు సార్.
అట్లా కాదు, ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నా, చెన్నమ్మ అబద్ధం చెప్తున్నా.
ముఖ్యమంత్రి చెప్తున్నా, అక్కడ అందరికి వచ్చింది, మాకు రాలేదు. మరి
మరి కేసు ఎవరి మీద పెడదాం? ముఖ్యమంత్రి మీద పెడదామా, చెన్నమ్మ మీద పెడదామా?
కేసు ఎవరి మీద పెట్టాలో సార్? నువ్వే చెప్పాలి, పెట్టాలి సార్.
కాదు, మోసం చేసిన మీద కేసు పెట్టాలనా లేదా? పెట్టాలి.
మరి గ్యాస్ గురించి కూడా 500 అన్నారు. మరి 500 900 తీసుకుంటుండ్రు, 400 అన్న బ్యాంకులో పడతలేవు, పడతలేవు సార్, పడతలేవు.
పడుతున్నాయా పడతలేవా? లేవా? అది కూడా ఉత్త గ్యాస్ ముచ్చటనే అయిపోయిందా?
వస్తుంది.
అది గ్యాసే. లోన్
నాకు 4 ఎకరాల భూమి ఉంది సార్.
4 ఎకరాలు ఉన్నది.
పల్లె సార్, పల్లె మేడం.
రైతు బంధు వాళ్ళే, రుణమాఫీ కాలే, ఫ్రీ బస్సు ఉన్నదా?
రైతు బంధు కూడా వాళ్ళు కాలే. ఆ ఫ్రీ బస్ ఒక్కటి చేసి సార్ అందరికి, ఆడపిల్లలు తిరగనికి.
బాగా తిరుగుతున్నావా మరి ఫ్రీ బస్సులా?
నేను పోతాలేను, నా శాతం కాదు, నేను పోను.
పోతలేవా? శాతనైతే లేదా?
నా కొడుకులు తిడతారు, నేను పోను.
అది ఒక్కటైతే నడుస్తుందా?
ఆ ఒక్కటి నడుస్తున్నది. నాకు రాలే మేడం.
తులం బంగారం వచ్చిందా మరి?
తులం బంగారం లేదు, 2000 వేయలేవు. మా ఆయనకు 200 2000 పింఛను ఇస్తారు అంతే.
మీ ఆయనకు 2000 పింఛను ఎవరు ఇచ్చిర్రు?
మా కేసీఆర్ ఈయనేమి ఇయ్యలే,
ఈయన ఇయ్యలే కదా. మరి
ఆయనదేం లేదు సార్, ఆయనదేం లేదు.
నేను 4000 ఇస్తాను కదా, అదేడవా?
ఎక్కడ పోయిందో ఆయన దెక్కపోయాడు, ఆయన ఉన్నాడు.
మరి సంవత్సరమా అడగవా?
అయ్యే పుల్లగిరి అటు పెట్టాలి సార్,
ఏం చేయాలి,
పుల్లగిరి అటు పెట్టాలి,
ఏం పెట్టాలి?
పుల్లగిరి అటు పెట్టాలి.
గిట్లా మాట్లాడితే కేసులు అవుతాయి. పుల్లగిరి అంటే బాగా వైలెంట్ ఉన్నారు మీ కాడ. నువ్వు గిట్లా
మరి ఏం మంచి చేస్తాడు సార్? ఆడవీళ్ళకు ఫ్రీ బస్సులు అన్ని ఇజ్జత్ లేకుండా చేసారు. మోపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాం. మోపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాము. వాళ్ళు ఉంటేనే మేము కదా.
అంటే ఇట్లా నువ్వు లాజికల్గా అడిగితే నేనేం చెప్తాను? లాజిక్తో కొడుతున్నావు,
అది పద్ధతి కాదు సార్, మంచిది కాదు కాదు.
పద్ధతి కాదా? సరే నేను చెప్తా, మరి ఎక్కడ ఎదురుగా పడితే చెప్తా, కానీ తప్పించుగా తిరుగుతుండే ఏం చేయాలి?
తిరిగితే ఏదైనా దొరకబట్టుకోండి, నిన్నే గెలిపిస్తాం ఈసారి, నువ్వే రావాలి.
దొరకబట్టుకో, అంతేనా? Right, thank you, thank you Chinnamma.
Shadnagar మాజీ శాసనసభ్యులు అంజన్న గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
బాగా మాట్లాడినావమ్మా.
ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ టైంలో రైతులకు ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేసినందుకు ఆ హామీలు అమలు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రైతు ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, మాజీ మంత్రులు సబితా గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా మహమ్మద్ అలీ గారికి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారికి, అదే మాజీ ఎమ్మెల్యేలు మహేష్ గారికి, ఆనంద్ గారికి, ముఖ్య పట్నం నారాయణ రెడ్డి గారికి, స్థానికులు కార్తిక్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, పెద్దలు నరేంద్ర గౌడ్ గారికి, అదేవిధంగా మన క్యాంప్ మల్లేశ్వరికి, పైన పెద్దలందరికీ, పెద్దలున్నకు, ప్రస్తుత ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, పార్టీ శ్రేణులకు, రైతులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఈరోజు పేపర్లో చూసిన
ఆగాలే మీరు. అర్ధ ఎకరా భూమి ఉన్నది. ఈ సార్ తనుకోమంటే ఆ సార్ తనుకోమంటాడు, ఆ సార్ తనుకోమంటే ఈ సార్ తనుకోతాడు. మమ్మల్ని ఎంతగానో దింపుతారు. రోడ్డు లేదు మా ఊరికి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు దక్కన్ రత్నమ్మ.
రత్నమ్మ. ఇప్పుడు నీకు
తెచ్చుకున్నా 5,000 25,000 తెచ్చుకుంటే మాపి కాంగ మాపి కాంగ ఉన్నమాట చెప్తా. 5,000 మాపి అయినాయి, మళ్ళీ తెచ్చుకున్న లోన్. అబద్ధం ఎందుకు, నిజం చెప్తా.
తెచ్చుకున్నావు, ఏం చేసి కాదు ఇప్పుడు
మా ఊరికి బస్సు లేదు. మేము ముసలాలము, ఏమన్నా కింద గేరొచ్చి పడి వస్తాము. మా ఊరికి బస్సు ఏమైనా వస్తుంది.
అట్లా కాదు,
నరసింహసుడు మా వదిన తెస్తే బస్సు లేకుండే బస్సులు అయినాయి, అన్ని అయినాయి. మా
ఆగా ఆగా ఒక నిమిషం ఇక్కడ రా.
నాకు పింఛన్ చేయాలి
అరే ఆగా, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు నువ్వు ముసల్దాను అని అన్నోడు ఎవడు అసలు?
అంటున్నారు.
ఎవడన్నాడు అసలు నేను అట్లా ముసల్దాను అని?
అంటే మన ఓపుకున్నానికి వరగాలంతా పట్నం అంట.
అసలే కాదు, నువ్వు
మా అమ్మ చెప్పిన బుద్ధి ఇది నాకు.
ఏం చెప్పింది మీ అమ్మ?
ఓపుకున్నానికి వరగాలంతా పట్నం అంట.
ఓపిక ఓర్పున్నోనికి, కానీ వాడు మార్పు మార్పు అని వచ్చే కదా మరి.
ఓర్పు మా ఊరికి బస్సు రావాలి, లేకుంటే ఓటేసారు.
ఎవరికేయో అట్లా కాదు, ఎవరికే ఓటు మరి మార్పు మార్పు అని వచ్చే కదా వాడు.
కేసీఆర్ సార్ కేసనా తర్వాత
రైట్, జై తెలంగాణ. కూసో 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 కూసో. అన్నదమ్ముల పంచాయతీలు ఏం చెప్తాం రా? కూసో, నువ్వు కూర్చో రత్నమ్మ, కూసో. కాకా నీకు నీకు తప్పకుండా మంచినీళ్ళు నీళ్ళు ఇయ్యు, నువ్వు తాగు, కూసో, మంచి కూసో, అటు కూసో, నువ్వు మాట్లాడు అందేనా.
ఈరోజు పేపర్లో నేను ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ చూసిన, ఢిల్లీకి పోయి ఇచ్చిన హామీలని అమలు చేస్తున్నా చెప్తాడు. ఇక్కడికి వచ్చి ఆ ఇన్కమ్ లేదు, ప్రభుత్వానికి ఇన్కమ్ లేదు, అప్పుల పాలైనామని చెప్తాడు. గ్రామీణ ప్రాంతంలో రైతులు కూడా కొద్దిగా మోసం చేయడానికే మోసం మాటలు మాట్లాడతాడు. ఆయన ముఖ్యమంత్రి, ముఖ్యంగా ముఖ్యమంత్రి అయిన తొలుత పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షున్నాడు. మరి అప్పుల విషయం తెలియకుండా, ఆదాయం తెలియకుండా నువ్వు మేనిఫెస్టో ఎట్లా తయారు చేసావు అంటే నువ్వు అమాయకుడు అనుకున్నా, ఏం అవగాహన లేని ముఖ్యమంత్రి అనుకున్నా? మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు రాష్ట్రానికి వచ్చిన ఆదాయం ఎంత, అప్పులు అంతా తీసుకున్నాలే కదా. కేసీఆర్ గారు అప్పులు తెచ్చుడు, FRBM షరతులకు లోబడి అన్ని రాష్ట్రాలకన్నా తక్కువ అప్పు తెచ్చి కాళేశ్వరం కానీ కరెంటు కానీ మనకు మిషన్ కాకతీయ కానీ చెల్లు కానీ స్థానిక నీళ్ళు ఇచ్చాడు. అదే మన ఒకటే విషయం, మన ప్రాంత విషయం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము 6 రిజర్వాయర్లు ఉంటే 5 కంప్లీట్ అయినాయి. ఒకసారి పోయి మన కొల్లాపూర్ పోయినాడు కొంతమంది చూసుడు, 5 రిజర్వాయర్లు అయినాయి, ఇంకొకటి లక్ష రూపాయలు ఉన్నది. అవి ముఖ్యంగా మీ షాబాద్ మండలంలో ఎక్కువ మా కోదండపూర్ ఉన్న రిజర్వాయర్ నుంచే కాళేశ్వరికి నీళ్ళు వస్తాయి. ఆ కార్యక్రమం చేసిండు. నేను కొన్ని విషయాలు చెప్తా. ఆ కేసీఆర్ గారిని ఇప్పుడు మేడం ఇప్పుడు అమ్మ అన్నప్పుడు కేసీఆర్కే ఓటేస్తామని కారణం ఏంటంటే రైతు, నేను అన్ని విషయాలు పక్కన పెద్ద మనుషులు మాట్లాడతారు, నేను రైతు విషయాలే మాట్లాడతాను. కేసీఆర్ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల బాధ ఏందో తెలుసుగా అందరికీ. కరెంటు లేక ఎంత ఇబ్బంది పడ్డాము, మోటార్లు కాలిపోయి, స్టార్టర్లు కాలిపోయి, సేన్లు ఎండిపోయి కనీసం ఎరువుసార్లు కోత పరిస్థితి ఉండేది. అప్పుడు దాన్ని కేసీఆర్ ఎంత పైకి రైతులు ఎంత పైకి తెచ్చినో మీరు అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో భారతదేశంలోనూ చాలా మంది రైతే రాజు, రైతు వేసిన రాజ్యము ఎత్తేసిన వ్యవసాయం ముందు అని చెప్తారు. కానీ రైతు అనే మాట మాట్లాడటానికి ఎవరికన్నా ఇట్లా రైతు పెట్టుబడులకు ఆర్థిక సహాయం చేయాలని ఏ రాష్ట్రంలో ఎవరైనా ఇచ్చినా? కాబట్టి కేసీఆర్ గారు తొలుత ఆలోచన చేసి రైతుకు కావాల్సిన ముఖ్యంగా 3 కరెంటు, నీళ్లు, పెట్టుబడి. కరెంటు ఇచ్చిండు 24 గంటల కరెంటు, అదేవిధంగా పెట్టుబడికి ఇచ్చిండు, రైతు చచ్చిపోతే రైతు బీమా ఇచ్చిండు. మన నీళ్లు నిజంగా మన ప్రాంతంలో ప్రాజెక్టులు కాకుండా షాద్నగర్ చుట్టు ప్రాంతంలో అప్పుడు చేను బోండాలో 1000 ఫీట్లు వేస్తే నీళ్ళు రాకపోతే పశువులు నమ్ముకున్న సందర్భంలో అట్లా ఇబ్బంది పడ్డాం. కానీ కేసీఆర్ వచ్చిన వెంటనే చెల్లు బాగా చేయించాలని ఆలోచన చేరుకొని వచ్చింది ఇంతకుముందు ముఖ్యమంత్రి, మీరు అర్థం చేసుకోవాలి. పెద్ద ఎత్తున చెల్లు బాగా చేయించింది. కానీ మా ప్రాంతంలో చెల్లెల్లో వర్షాలు పడ్డాయి, చెల్లు నిండాయి, గ్రౌండ్ వాటర్ లేవు పెరిగిపోయింది. ఇప్పుడు మిషన్ పైన నీళ్ళు కూడా ఇంకుతున్నాయి, గ్రౌండ్ వాటర్ లేవు పెరిగిపోయింది, పంటలు పండుతున్నాయి. కానీ వాళ్ళు ఏమంటారు, మేము వచ్చినాక పంట పండించిన పంట వడ్లు ఎక్కువ అన్నారు. అరే నువ్వు వచ్చాక ఏ ప్రాజెక్ట్ కట్టినావు? మా ప్రాంతాలు మాత్రం కేసీఆర్ ఇచ్చే చెల్ల పునర్నిర్మాణం చెల్ల బాగా చేయించిన దానికి, అదే కరెంట్ ఇచ్చిన దానికి వడ్లు పండి. కేసీఆర్ నిజంగానే మన రైతులు ఎంత అభివృద్ధి ఏంటంటే మన తాన ఎవరో భూముల ధర ఎట్లుండే 1,00,000 2 లక్షలు పోయేది మహా కష్టం ఉండే. కేసీఆర్ వచ్చిన తర్వాత కోట్లకు వచ్చింది ఇప్పుడు విలువ. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక అది కూడా పోయింది. వెనకటికి భూములుంటే పిల్లలు ఇచ్చే పిల్లలు చెప్పేది, ఇప్పుడు భూములుంటే పిల్లలు ఇచ్చే పరిస్థితి వచ్చిండు కేసీఆర్. కాబట్టి ఇన్ని మంచి పనులు చేసిండు, కరెంట్ ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు, అదేవిధంగా పెట్టుబడి ఇచ్చిండు. రైతు చచ్చిపోతే రైతు బీమా ఎంత మంచి మంచి కార్యక్రమం మీరు అర్థం చేసుకోలే. అటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసిండు. కానీ ఇప్పుడు వచ్చే ముఖ్యమంత్రి ఏదో నేను వచ్చిన కేసీఆర్ గారిని ఎక్కిస్తా అని రైతు భరోసా అంటే రైతు బంధు అనేది మన భరోసా అంటున్నాడు. ఎకరాకు 7 పంటకు 7,000 15,000 ఇస్తాడు. ఇప్పుడు అది తగ్గించాడు, 12,000 చేసిండు. మరి ఇస్తాడో ఇలా అది కూడా తెలియదు. ఇంకెన్ని కొర్రీలు పెడతాడో అడుగు. సాగు భూమి అంటే ఎన్నో రకాలు అంటున్నాడు. అదేవిధంగా ఏమో రైతు అది ఏడు రైతు భరోసా అన్నాడు, ఇప్పుడు భరోసా ఎంత వస్తుందో తెలియదు. అదేవిధంగా రైతుకు కావాల్సిన పెట్టి మనం పంటలు పండిస్తే మొన్న పంటలు కొనుక్కునే దిక్కులేదు. కేసీఆర్ ఉన్నప్పుడు సింగిల్ విండో ద్వారా ప్రతి గింజ ఇచ్చేది, ప్రతి గింజ కొని వాళ్ళకి డబ్బులు ఇచ్చేది. ఈయన సన్న తొలతనే ఎలక్షన్ అప్పుడు అన్నోట్లకు 500 బోనస్ ఇస్తాడు. ఇప్పుడు ఆ సన్నోట్లకి బోనస్ ఎంత, ఎన్ని పడినాయి, ఎన్ని క్వింటాలు పడినాయి, ఎంత బోనస్ ఇచ్చి చెప్పాలి, అవేం చెప్పాడు. కాబట్టి అన్ని ఆయన చేసే హామీలు అమలు చేయకుండా మోసం చేస్తున్నాడు. కాబట్టి రైతులను మోసం చేస్తే రైతులు ఆగ్రహిస్తే రాజ్యం ఉండదు. కాబట్టి ఇచ్చిన హామీలను సరిగా నిర్వర్తించు. ఇక తతి హామీలు పెద్ద మనుషులు చెప్తారు, ఎన్నో ఉంటాయి, అన్ని మోసమే. ఎట్లా అవగాహన ఉండే అవగాహన లేక చేసేది తెలియదు. కాబట్టి ముఖ్యంగా మన ప్రాంతంలో రైతులు క్షేమం ఉంటే రాజ్య సమాజానికి అన్నం పెట్టే రైతు సమాజానికి అన్నం పెడతారు. కాబట్టి ఆ రైతు క్షేమంగా ఉంటేనే బాగా. నువ్వు ఎన్ని హామీలుగా ముఖ్యంగా రైతులకు ఇచ్చే తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు వేదిక మీద. గౌరవ మాజీ శాసనసభ్యులందరూ కూడా మాట్లాడాలని ఉంది, మాజీ మంత్రివర్యులు కూడా ఉన్నారు, అందరు మాట్లాడాలని ఉన్నా చాలా మంది ఉదయం నుండి కేటీఆర్ గారి కార్యక్రమానికి కేటీఆర్ గారు మాట్లాడతారని వినడానికి చూడడానికి వచ్చున్నారు. మీ అందరు కూడా ఎక్కువ ఆలస్యం కాకుండా ఎవరేం మాట్లాడినా ఒకటే నిమిషం మాట్లాడతాము. గౌరవనీయుల సోదరులు ప్రవీణ్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను. సభకు నమస్కారం అని మాట్లాడండి, ఒకటే నిమిషం. చాలా మంది ఉన్నారు, ఏమనుకోద్దు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్. గోపాల్ గారు రండి.
సభకు నమస్కారం. జై తెలంగాణ. అన్నా మీరు కొంచెం అనండి, జై తెలంగాణ. రెండు చేతులతో అనండి, జై తెలంగాణ. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి మరి ఈరోజు మన ముఖ్య అతిథి ఈరోజు జైలుకు పంపించాలని రేవంత్ రెడ్డి ప్రతిరోజు ప్రతి నిమిషం కుట్ర పన్నుతున్నా జైలుకే కాదు ఉరి కంబానికైనా ఎక్కడానికి సిద్ధంగా ఉన్న నా ప్రజల కోసమని ఈరోజు మన కోసం వీరోచిత పోరాటం చేస్తున్న కేటీఆర్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరూ కూడా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మరి స్థానిక నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మీడియా మిత్రులు, మరి ముఖ్యంగా ఈరోజు మరి ఇక్కడ షాబాద్ కేంద్రంలో వచ్చిన రైతు సోదరులు, రైతు కూలీ సోదరులు, యువకులందరికీ కూడా మరొకసారి జై తెలంగాణ చెప్తూ, మిత్రులారా నేను ఒక్కటే విషయం చెప్తా, మోసం చేసిన జైలు చేయాలన్నా, మోసాలను అడ్డుకున్న వాళ్ళని జైలు చేయాలన్నా చెప్పండి.
మళ్ళీ అడుగుతున్నా, మన ఇంటి గోడకు పొక్క పెట్టి మన ఇళ్లల్లో అల్మారంలో బంగారం తీసుకుని పోయిన దొంగలను చేయాలన్నా, లేకపోతే మన ఇంటిని కాపాడిన వ్యక్తులను చేయాలన్నా? ఎవరిని చేయాలి? దొంగలను చేయాలి, మోసం చేసిన చేయలేయాలి. కానీ అలా మోసం ఎందుకు చేస్తున్నారు? మా తెలంగాణ ప్రజల ఆస్తిని ఎందుకు కొల్లగొడుతున్నారు? మా రైతుల భూములను ఎందుకు గుంజుకుంటున్నారని అన్నందుకు ఇలా కేటీఆర్ గారి మీద అక్రమంగా కేసులు పెట్టిండు రేవంత్ రెడ్డి. ఇది వాస్తవం. మిత్రులారా, తెలంగాణలో ఎట్లా కేసులు అవుతున్నాయన్న విషయం ఒక్క నిమిషం మీకు చెప్పాలి. రోడ్డు మీద నడిస్తే కేసులు. పోయిన వారం ఏసీబీ ఆఫీసు నుంచి తెలంగాణ భవన్కు రోడ్డు మీద నడుచుకుంటూ వస్తే కేటీఆర్ గారి మీద కేసు పెట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మిత్రులారా, భువనగిరిలో మీ అందరి పక్షాన బీఆర్ఎస్ నాయకులందరూ కలిసి కొట్లాడుతుంటే, రైతన్నలకు మోసం చేస్తున్నారు ఎందుకు అని చెప్పి కొట్లాడుతుంటే, కాంగ్రెస్ గుండగాళ్ళు పొద్దున 11 గంటలకు పెద్ద ఎత్తున జులూస్ తీసుకుంటూ పోయి మన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేసి తెలంగాణకు ప్రాణత్యాగానికి కూడా సిద్ధమై తెలంగాణను తీసుకొచ్చిన కేసీఆర్ గారి ఫోటోను తీసుకొని దాన్ని ముక్కలు ముక్కలు చేసి దాని మీద కాలు పెట్టిన దుర్మార్గులను రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చప్పట్లు కొట్టాల్సిన బాధ కాదు, రక్తం మరగాల్సిన విషయం ఇది మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి పోలీసులు ఆ గుండగాళ్లను సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు ఏ సీట్లో కూర్చుంటాడో ఆ సీట్లో కూర్చోబెట్టి ఆయన లైవ్ టెలికాస్ట్ ఇచ్చేటట్టుగా ఆయనకు అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ తీసుకొని పోతారు. మరి రైతన్నలకు రైతు బంధు వస్తలేదు, రైతు రుణమాఫీ జరగలేదు, రైతు కూలీలకు ఇవ్వాల్సిన 12,000 ఇవ్వడం లేదు. గురుకులాల్లో మా పిల్లలు చదువుకుందామని వస్తే 54 మంది పిల్లలకు విషాహారం ఇచ్చి చంపిండ్రని చెప్పి అడుగుతున్న పార్టీని, అడుగుతున్న సోషల్ మీడియా కార్యకర్తలను, యువకులను రాత్రికి రాత్రే 2 గంటలకు 3 గంటలకు ఇళ్లకు వచ్చి లేపుకొని పోయి జైలుకు పంపించిన దుర్మార్గమైన ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. 50 లక్షల నోట్ల కట్టలతో రెడ్ హ్యాండెడ్ గా బ్యాగుతో దొరికిన వ్యక్తి జైల్లో ఉండాలి. కానీ అలా మన దురదృష్టం ముఖ్యమంత్రి అయిండు.
అంబానీ అదానీ దగ్గర నుంచి దొంగచాటుగా 100 కోట్ల రూపాయలు తీసుకొని 12,000 కోట్ల రూపాయల తెలంగాణ ఆస్తిని అదానీకి కట్టుబడుతుంటే ఒక్కడే ఒక్కడు కేటీఆర్ గారు మా తెలంగాణ ప్రజల ఆస్తి మా రైతు కూలీలకు చాకలి, కమ్మలి, కమ్మరి, కుమ్మరి, గౌడ, ముదిరాజు, మున్నూరు కాపు, యాదవ, మాల, మాదిగ, లంబాడ, ఎరుకల, రెడ్డి అందరూ కూడా అన్ని కులాలకు చెందుతుంది. బిడ్డ నువ్వు తీసుకుపోయి గుజరాతీ అదానీ చేతిలో పెడుతున్నావని పోరాటం చేస్తే ఏసీబీ కేసు పెట్టి, ఈడీ కేసులు పెట్టి జైలుకు పంపించాలని చూస్తున్నారు. మిత్రులారా, ఇంతకుముందు తమ్ముడు అవినాష్ మాట్లాడిండు, నరేందర్ రెడ్డి గారు మాట్లాడిండు. నరేందర్ రెడ్డి గారు 37 రోజులు జైల్లో ఉన్నాడు. ఆయనను చెర్లపల్లిలో పెట్టిర్రు. మన రైతులను, లగచర్ల రైతులను సంగారెడ్డి జైల్లో పెట్టిర్రు. సంగారెడ్డి జైల్లో హీర్యా నాయక్ అనే రైతుకు గుండెపోటు వస్తే, ఎవరైనా గుండెపోటు వస్తే అంబులెన్స్లో పెట్టి డాక్టర్ దగ్గర పంపించి అయ్యా ఒక్కసారి నువ్వు ఇంటికి పో నాయన అంటారు. కానీ రేవంత్ రెడ్డి గుండెపోటు వచ్చిన హీరా నాయకులు చేతులకు బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకుపోయి అక్కడ కూడా మంచానికి బేడీలు వేసి, రైతుకు బేడీలు వేసి మంచానికి బందీ చేసిన దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి జైలు ఉండాలా, కేటీఆర్ జైలు ఉండాలా? గట్టిగా చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. లగచర్లలో హీరాబాయి, దేవుబాయి, సుశీల, అదే విధంగా జ్యోతి, 9 నెలల గర్భవతి జ్యోతి తన భూమి కోసం పోరాటం చేసింది. ఆ జ్యోతికి ఒక అన్నగా, ఒక హీరాబాయికి, ఒక దేవుబాయికి కొడుకుగా ఈరోజు కేటీఆర్ గారు ఢిల్లీలో వచ్చి మన కొడంగల్ రైతుల కోసం పోరాటం చేస్తే ఈరోజు ఆయనను ఏసీబీ వాళ్ళు, పోలీసులు, ఈడీ పోలీసులు జైలుకు పంపించాలని చూస్తున్నారు. చివరిగా ఒక్కటే ముచ్చట చెప్తున్నా మిత్రులారా, దొంగతనం చేయాలంటే ముందు దొంగ ఇంటి నుంచి వచ్చి సొమ్ము తీసుకొని పోవాలి, గోడకు రంధ్రం వేయాలి, ఇంట్లోకి రావాలి, తాళం పగలగొట్టాలి, అల్మారా తీయాలి, అల్లకెళ్ళి బంగారం వెండి తీసుకొని పోతేనే వాడు దొంగ అవుతాడు, అవునా కదా? పోలీసు వాళ్ళు దొంగలు పట్టుకోవాలంటే దొంగ ఇంటికి పోయి అల్మారాలో ఉన్న బంగారం ఎక్కడున్నది, వెండి ఎక్కడుంది అడగాలి, అంతేనా కదమ్మా? అవునా కదా? మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమి కేసు పెట్టిండ్రయ్యా అంటే, కేటీఆర్ గారు ఈ రాష్ట్రంలో వేల మందికి ఉద్యోగాలు ఇప్పించడానికి లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి ఈ దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాలని రాత్రింబవళ్ళు ఇప్పుడు కార్లో వస్తుంటే వారు చెప్తున్నారు ఎన్ని కష్టాలు పడ్డారు.
ఈ విదేశాలకు పోయి నిద్రలేని రాత్రులమ్మ ఎట్లుంటుందంటే విదేశాలు ఇక్కడ పొద్దునైతే అక్కడ రాత్రి అవుతుంది, అక్కడ రాత్రి అయితే ఇక్కడ పొద్దునైతుంది, నిద్ర వస్తుంటది. ఎన్నో చీత్కారాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఈసడింపులు అవన్నీ కూడా తట్టుకొని ఒక్కడే ఒక్కడు ప్రపంచంలో 7 దేశాలకు మాత్రమే పరిమితమైన ఫార్ములా ఈని మన దగ్గరికి తీసుకొచ్చి మన దగ్గర వేల కోట్ల రూపాయల సంపద తీసుకొచ్చి ఎన్ని రోజులని కూలి పని చేస్తాం? మన అవ్వలు కూలి పని చేసిండ్రు, మన అమ్మమ్మలు కూలి పని చేసిండ్రు, అదే కొడవళ్ళు కట్టుకొని కూలినాలు చేసుకుంటా బతికినాం, అదే రేషన్ కార్డు బియ్యంతోనే బతుకుతున్నవి. ఇంకెన్ని రోజులు బతకాలి? కొడవళ్ళు బతికిన చేతులు రేపు కంప్యూటర్లతో ఆడుకోవాలి, కార్లను తయారు చేయాలని చెప్పి కేటీఆర్ గారు రాత్రంతా నిద్ర లేకుండా పనిచేస్తే రేవంత్ రెడ్డి ఇలా వారిని జైలుకు పంపించాలంటున్నాడు. ఒక్క పైసా దొరకలేదు, ఒక్క కేసు కూడా పెట్టే పరిస్థితి లేదు. అలాంటి వ్యక్తిని ఈరోజు జైల్లో పంపించాలని చూస్తున్నాడు. నిజంగా ఈ తెలంగాణలో 3.5 కోట్ల మందిని మోసం చేసిన వ్యక్తి ఎవరు? గట్టిగా చెప్పండి, రెండు చేతులెత్తి చెప్పండి. అమ్మా సగం మంది ఎత్తుతలేరు అంటే వస్తున్నాయా పైసలు? రెండు చేతులెత్తి చెప్పండి, ఎవరు తెలంగాణను మోసం చేసింది? ఎవరు జైల్లో ఉండాలి? తెలంగాణను తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? కేసీఆర్. తెలంగాణను ప్రపంచ పటంలో నిలిపిన వ్యక్తి కేటీఆర్. అలాంటి వ్యక్తులను ముఖ్యమంత్రి పీఠం మీద చూడాల్సిన అవసరం అర్జెంటుగా ఉన్నదని చెప్తూ, మరి ఈ రోజు నుంచి మన ఇళ్ళకు పోయి మనకు జరిగిన మోసం, మన నాయకుల మీద జరుగుతున్న కుట్రలు, చెయ్యని నేరానికి మన కోసం ప్రాణ త్యాగానికి సిద్ధమైన కుటుంబాన్ని జైళ్లకు పంపిస్తున్న విషయాన్ని రచ్చ బండల మీద కానీ, పొలాలలో కానీ, నాట్లేసేటప్పుడు కానీ, కల్లాల దగ్గర కానీ, మార్కెట్ల దగ్గర కానీ, ఆటో స్టాండ్ల దగ్గర కానీ, ప్రతి చోట కూడా, పెళ్లిళ్ళ దగ్గర కానీ, చావుల దగ్గర కానీ, ప్రతి చోట కూడా మన తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, మన నాయకుల మీద జరుగుతున్న కుట్రల గురించి మాట్లాడాలని చెప్తూ మరొక్కసారి మీ అందరికి కూడా జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
Thank you అండి ప్రవీణ్ గారు. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. కనిపిస్తలేదంట వాళ్ళకి, ఇక మైకులు తీయాలి కదమ్మా వాళ్ళు కూడా కెమెరా.
గౌరవనీయులు
ఎన్ని కేసులు పెట్టినా భయపడకుండా మీ పక్షాన పోరాటం చేస్తూ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన భవిష్యత్ నాయకుడు, మన కార్యనిర్వాహక అధ్యక్షుడు పెద్దలు కేటీఆర్ గారికి, గౌరవనీయులు నిరంతరం రంగారెడ్డి జిల్లాను అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి మన అక్క సబితా ఇంద్రారెడ్డి గారికి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, మహమూద్ అలీ గారికి 35 రోజులు జైల్లో ఉండి భయపడకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చి జైల్లో మళ్ళీ పెట్టిన పోతా అని చెప్పి సిద్ధంగా ఉన్నటువంటి నరేంద్ర రెడ్డి గారికి, వేదిక మీద చాలా మంది పెద్దలు క్షమించాలి.
అందుకెళ్ళి ఒకరిని రమ్మను, అందుకెళ్ళి ఒకరిని రమ్మంటే.
ప్రతి ఒక్కరికి, కార్తిక్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, కౌశిక్ రెడ్డి గారికి, నవీన్ రెడ్డి గారికి, అంజన్నకు, ఆనంద్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అక్క ఒక్కసారి తెలంగాణ రాకముందు మన ఇంటి పరిస్థితి ఎట్లా ఉండే, మన ఊరు పరిస్థితి ఎట్లా ఉండే ఒక్కసారి యాద పెట్టుకోవాలి. మర్చిపోయినందుకే ఇవాళ మళ్ళీ మనం ఎదుర్కోవాలంటే మళ్ళీ వెనకట్లాగా పరిస్థితి వచ్చింది. కేసీఆర్ గారు లేనప్పుడు, తెలంగాణ రానప్పుడు ఇదే రంగారెడ్డి జిల్లాలో మహబూబ్నగర్లో తాగడానికి నీళ్ళు లేక మా అక్కలు 2-3 కిలోమీటర్ల బిందె పట్టుకొని పోయి వస్తుంది. స్నానం చేయడానికి కూడా ఒక బకెట్లో ముగ్గురు ముగ్గురు స్నానాలు చేసే పరిస్థితి ఉండే. 200 పెన్షన్ ఉండే. రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ జిల్లా నుంచి బొంబాయి, పూణే పోయి బతుకుతుంటుంది అక్కడ. ఇలా బొంబాయిలో 6-7 కాన్స్టిట్యున్సీలు మన మహబూబ్నగర్ రంగారెడ్డి జిల్లాలో అయితే గెలిచే పరిస్థితి ఉంది అక్కడ. అంటే 14 లక్షల మంది వలసపోయినటువంటి పరిస్థితి, ఉద్యోగాలు లేక, పంటలు వండక దీనాది దీనంలో ఉంటుంది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చుకొని తెలంగాణ డెవలప్ చేసిన తర్వాత ఈరోజు ఈ 10 సంవత్సరాల్లో 200 పెన్షన్ 2000 చేసి రైతు బంధు వచ్చి, ఆ రోజు కరెంట్ లేక కష్టాలుండే, పిండి గిరిజనులు లేకుండే కరెంటు 24 గంటలు కరెంట్ ఇచ్చి ఇలా వస్తుంటే ఇండస్ట్రీ చూపించారు. 20 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం ఇదే చేయాలా, ఇదే ఈ ప్రాంతం.